అందరికీ నమస్తే అండి. పిఠాపురం నియోజకవర్గాన్ని పూర్తిగా జనసేన తమ కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అనుకుంటుంది. దానిలో ఎటువంటి అతిశయోక్తులు లేవు, అది నూటికి నూరు శాతం వాస్తవం. పిఠాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న వర్మ గారిని కంప్లీట్గా కంట్రోల్ చేయాలి, డమ్మీని చేయాలి అని జనసేన పార్టీ భావిస్తోంది. దానిలో కూడా ఎటువంటి మారు ఆలోచన లేదు. దీనిలో మీరు intentions వెతకక్కర్లేదు, జరిగిన అప్డేట్స్ అన్నీ చెక్ చేసుకుంటే చాలు, సీక్వెన్స్ ఆఫ్ పాలిటిక్స్. అయితే దీనిలో వర్మ గారి తప్పు ఉంది, దానికి మించి నాగబాబు గారి తప్పు ఉంది. సో ఇక్కడ ఓవరాల్గా పిఠాపురం వర్మ గారు వర్సెస్ జనసేన పార్టీ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సో ఇక్కడ వర్మ గారు ఒకవేళ తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చింది అనుకోండి, అప్పుడు మరి జనసేన పార్టీ ఏమైనా వెనక్కి తగ్గుద్దా లేదా ఇంకా అటాక్ ఎక్కువ చేస్తుందా అనేది చూడాలి. ప్రస్తుతానికైతే వర్మ గారికి తెలుగుదేశం పార్టీ ఆయన విషయంలో ఏమీ మాట్లాడనివ్వట్లేదు. అసలు దీన్ని మొదలెట్టింది వర్మ గారా జనసేన పార్టీయా అంటే, ఆ నియోజకవర్గంలో ఎన్నికలు ముగిసిన రెండు నెలల నుంచి కూడా అంతర్గతంగా ఆధిపత్య పోరు జ్వర కొనసాగుతూనే ఉంది. ఆయన వర్గం ఆయనకు, ఈయన వర్గం ఈయనకు. వర్మ గారు ఏమనుకున్నారంటే పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు, రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా ఉంటారు, ఆయన ఒక పార్టీ అధినేత కదా, డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, కాబట్టి నియోజకవర్గం తన చేతిలోనే పెట్టేస్తారు అనే భావనతో పూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేశారు, ప్రచారం చేశారు, కష్టపడ్డారు, ఇద్దరు కలిసి పనిచేశారు, భారీ మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలిచారు. దానిలో ఎంతో కొంత వర్మ గారి పాత్ర ఉంది అనేది ఖచ్చితం. అయితే ఆయన అనుకున్నది వేరు, అక్కడ జరుగుతున్నది వేరు. ఆయనకు ఆధిపత్యం లేదు, ఆయనకు పెత్తనం లేదు, ఆయన వర్గానికి పనులు అవ్వట్లేదు. పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు వేరే అక్కడ స్థానికంగా సంబంధం లేని కొంతమంది నాయకులను తీసుకొచ్చి, ప్లస్ స్థానిక నాయకులను కొంతమందిని ఎంకరేజ్ చేసి ఓవరాల్గా పిఠాపురాన్ని తన వాళ్ళ అదుపులో పెట్టేశారు. దాంతో వర్మగారి వర్గానికి పనులు అవ్వట్ల. అందుకని ఆయన మనసులో పెట్టుకొని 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 టైం కోసం చూసి చూసి టైం రాకపోయినా ఒక ట్వీట్ వదిలారు. కష్టపడి గెలిస్తేనే గౌరవం అని ఒక ట్వీట్ వదిలారు. ఆ ట్వీట్ దాదాపుగా ఒక పదిహేను ఇరవై రోజులు అవుతుంది అనుకుంటా వదిలే. అప్పుడే మనం వీడియో చేసాం. చాలామంది అన్నారు, ట్వీట్ వర్మ గారు ట్వీట్ పెట్టినప్పుడు మీరు వీడియో చేయలేదు, వర్మ గారు ట్వీట్ పెట్టినప్పుడు మీరు వీడియో చేయలేదు, నాగబాబు గారు మాట్లాడినప్పుడే మీరు వీడియోలు చేస్తున్నారు అని చాలామంది జనసేన పార్టీ వాళ్ళు అన్నారు. ఆ పార్టీ వాళ్ళని మళ్ళీ ఏమని అంటే ఫీల్ అవుతారు, ఓ గింజుకుంటారు. వాళ్ళు పూర్తిగా చూడరు, ఆ బొమ్మ చూసి వచ్చేస్తారు చూడడానికి. మనం చెప్పిన సబ్జెక్టా వాళ్ళకి నచ్చదు, వాళ్ళకేమో ఓ పొగుడుతూ ఉండాలి, పవన్ కళ్యాణ్ గారు దేవుడు, నాగబాబు గారు చిన్న దేవుడు, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ దేవాలయం పొగుడుతూ ఉండాలి. మనం పొగడలేం, మనకి ఏ పార్టీని పొగడాల్సిన అవసరం లేదు, ఏ పార్టీని అనవసరంగా తిట్టాల్సిన అవసరం మనకు లేదు. సో తప్పు అయితే తప్పు, అవతల నాయకుడు ఎవడవని ఏ పార్టీ అవని. అలాగే మనం వర్మ గారు ట్వీట్ పెట్టినప్పుడే దాన్ని తప్పు పడుతూ వీడియో చేసాం మన ఛానల్లో. సో నాగబాబు గారు దానికి కౌంటర్ ఇచ్చినప్పుడు కూడా అది కొంచెం ఎక్స్ట్రా. వర్మ గారు ట్వీట్ పెట్టి ఐదు నిమిషాల్లో డిలీట్ చేశారు. నాగబాబు గారు చెప్పిన కామెంటు డిలీట్ చేయగలరా? ఆ మీటింగ్ను మళ్ళీ వెనక్కి తీసుకురాగలరా? కాదు కదా. అందులో నాగబాబు గారు ఒక చట్టసభ సభ్యుడు, ప్లస్ పవన్ కళ్యాణ్ గారికి స్వయాన బ్రదరు. వర్మ గారు చట్టసభ సభ్యుడు కాదే, ఆయనేమి చంద్రబాబు గారికి బంధువు కాదే. వర్మ గారు పెట్టిన ట్వీట్కి నాగబాబు గారు ఇచ్చిన కౌంటర్కి పొంతనుందా? ఈయన స్థాయి అంటే ఆయన స్థాయి అంటే.
సో నాగబాబు గారు చెప్పింది ఆన్ రికార్డ్ ఇప్పటికీ ఉండిపోయింది, వర్మ గారు చెప్పింది ఆన్ రికార్డ్ లేదు. సో వర్మ గారు పెట్టిన ట్వీట్ ఇప్పుడు ఆన్ రికార్డ్ లేదు, ఆయన డిలీట్ చేశాడు. అఫ్ కోర్స్ ఆయన పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అంటే అనొచ్చుగాక. సో ఆయన అన్నది, ఆయన ఇచ్చినవి పది అయితే తిరిగి మా నాగబాబు గారు ఇచ్చినవి వంద, పదికి వందకి తేడా ఉంది కదా. సో మా ఇష్టం, మేము ఇలాగే ఇస్తాం, మాది ఉడుకు రక్తం అని జనసేన పార్టీ వాళ్ళు అనుకుంటే అనుకోవచ్చు కాక, కానీ దానికి పర్యా దానికి పర్యవసానాలు కూడా అలాగే ఉంటాయి. సో ప్రస్తుతానికి వర్మ గారికి జనసేన పార్టీకి పడట్లేదు అనేది వాస్తవం. సో వర్మ గారు ఆ ట్వీట్ చేశారు కాబట్టి దానికి కౌంటర్గా, దానికి వ్యతిరేకంగా నాగబాబు గారు ఆన్ స్టేజ్ ఓపెన్గా ఆ మాట మాట్లాడారు అనేది వాస్తవం, దానికి కౌంటర్గా. సో ఇప్పుడు వర్మ గారి వరకు రగిలిపోతుంది, టైం కోసం వెయిట్ చేస్తున్నారు. నిజానికి ఈరోజు పిఠాపురం వర్మ గారి ఆఫీస్లో ఒక మీటింగ్ జరిగింది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీటింగ్. అందరూ వర్మ గారు ఏదో మాట్లాడతారేమో దాని గురించి కౌంటర్ ఏమో అనుకున్నారు, కానీ కాదు. నియోజకవర్గంలో ఈ టీడీపీకి పార్టీకి సంబంధించి మీటింగు ప్లస్ పార్టీ కార్యకర్తలకు జరుగుతున్న పనులు సమన్వయానికి సంబంధించిన మీటింగ్ అది. అందులో ఈ టాపిక్ ఏమీ చర్చకు రాలేదు, కాంట్రవర్సీస్ ఏమీ చర్చకు రాలేదు. సో ఇక్కడ నేను అనుకుంటుంది ఏంటంటే ఇది ఎప్పుడు వరకు కొనసాగుద్దంటే, ఒకవేళ నాగబాబు గారికి చెప్పిన డైలాగ్కి అక్కడ టీడీపీ వాళ్ళు కానీ, పిఠాపురం వర్మ గారు కానీ, లేదా రాష్ట్రంలో ఉన్న వేరే టీడీపీ వాళ్ళు, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ స్థాయి వ్యక్తులు, ఎమ్మెల్సీ స్థాయి వ్యక్తులు ఎవరైనా నాగబాబు గారు కౌంటర్ ఇస్తే గొడవ పెద్దదవుద్ది. సోషల్ మీడియాలో ఎవరిచ్చినా పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. సోషల్ మీడియాలో ఎవరి వాదన వాళ్ళది, దానికేమీ చట్టబద్ధత రికార్డు ఉండదు. సో ఒకవేళ వర్మ గారు సైలెంట్గా ఉండి టీడీపీ వాళ్ళందరూ సైలెంట్గా ఉంటే, నాగబాబు గారు కూడా మళ్ళీ ఆ ఇష్యూ లేవనెత్తకపోతే, మళ్ళీ దాని గురించి మాట్లాడకపోతే తాత్కాలికంగా ఇది ఆగిపోయినట్టే. ఇది తాత్కాలికమే, పర్మనెంట్ కాదు. మేబీ ఇంకొక రెండు నెలల తర్వాత మరో గొడవ జరగచ్చు, ఆరు నెలల తర్వాత ఇంకోటి జరగచ్చు, దాన్ని ఎవరు చెప్పలేరు. సో తాత్కాలికంగా ఈ విషయం వర్మ గారు ట్వీట్ పెట్టడం, నాగబాబు గారు కౌంటర్ అవ్వడం అనేది నాకు తెలిసి ఈ రెండు రోజుల్లో, అంటే నిన్న ఈరోజు టీడీపీ తరఫున ఎవరు మాట్లాడలేదు కాబట్టి, జనసేన పార్టీ వాళ్ళు కూడా మళ్ళీ రిమైండ్ చేయలేదు, ఓన్లీ మాలాంటి మీడియా వాళ్ళే చెప్తున్నారు కాబట్టి ఈ వివాదం తాత్కాలికంగా ముగిసినట్టేనని నేను అనుకుంటున్నాను. కానీ నివురు గప్పిన నిప్పు ఎనీ టైం ఎప్పుడైనా మళ్ళీ బరస్ట్ అవ్వచ్చు, మళ్ళీ ఓపెన్ అవ్వచ్చు. అప్పుడు ఇంతకు మూడింతలు, ఇంతకు పదింతలు ఎక్కువైనా ఆశ్చర్యపోక్కర్లా. సో ప్రస్తుతానికి మనసుల్లో పెట్టుకుంటున్నారు, మనసుల్లో కుళ్ళు, కుట్ర, కల్మషం, వ్యతిరేకతను బీభత్స బీభత్సంగా నింపుకొని పెట్టుకుంటున్నారు. సో అది టైం వచ్చినప్పుడు ఓపెన్ అయిపోతారు, వీళ్ళు జనసేన వాళ్ళు ఓపెన్ అవుతారు, ఆయన ఓపెన్ అవుతారు. అది ఇంకా ఎక్కువ అవుద్ది అనమాట, అది ఇంకా కూటమికి పొత్తులకే తలనొప్పిగా మారుతుంది. సో ప్రస్తుతానికైతే మాత్రం పొత్తు ధర్మం మీరింది, పొత్తు ధర్మం క్రాస్ చేసింది వర్మ గారు. కాస్త ఒక ఫైవ్ పర్సెంట్ క్రాస్ చేస్తే నాగబాబు గారు ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ చేశారు. అది మాత్రం మర్చిపోకూడదు. Thank you.